ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
శనార్థి, నేను మీ చార్మి. ఎట్లున్నారు? తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏం జరుగుతుంది, ఏంది, ఇక క్రైమ్ కాడికి వెళ్ళి అన్నీ చెప్పే ప్రయత్నం అయితే నేను చేస్తున్నా. నిన్నగాక మొన్న మనం ఒక ఇన్సిడెంట్ విన్నాం. అదేంటిది అంటే, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కొంతమంది విషయాలు అన్ని రోజు మాట్లాడుతున్నాం. మొన్న నేను ఒక విషయం చెప్పిన, సింహాచలము భవానీ వీళ్ళిద్దరూ ట్రైన్లోకి వెళ్ళి పడి చచ్చిపోయారని. కానీ బై మిస్టేక్ వాళ్ళే గళ్ళు కావాలిచ్చి దుంకిర్రు. అయితే 2 నెలల కిందట ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకునే దాకా వీళ్ళంతా ఈ మధ్య ఇవన్నీ మంచిగా ఉంటున్నాయి. పెళ్లి చేసుకుంటారు, 2 నెలలు ఉంటారు, 6 నెలలు ఉంటారు, దాని తర్వాత ఇక నా వల్ల కాదు నేను పోతా సెట్ అని చెప్పేసి ఏమనుకుంటున్నారు? జీవితాలు అనుకుంటున్నారు అవి, లేకుంటే ఆట బొమ్మలు అనుకుంటున్నారు. ఇరగొడు తిరిగిపోనీకి పడేస్తే వాడే పోతున్నారు అన్నట్టుగా నాటకాలు అవుతున్నాయి చిన్న చిన్న పిల్లలు వేసుకొని మీరు అందరూ. ఈ ఇల్లు 2 నెలల కిందట ప్రేమించి పెళ్లి చేసుకున్నట్టు, అరేంజ్ మ్యారేజ్ కూడా కాదు. పోనీ అరేంజ్ మ్యారేజ్ అనేది మనం అనుకోవచ్చు, సరే వాళ్ళకి లొల్లులు అయినాయి, పేరెంట్స్ ఇనలేరు, ఏదో ఒకటి అయింది. లవ్ మ్యారేజ్ చేసుకొని ఏం ఉద్ధరిద్దామని అయ్యా నాకు అర్థం కాదు. వీళ్ళు అక్కడ నుంచి వాళ్ళ చుట్టాలు ఇంటికి పోతున్నారు. బేసిక్గా వీళ్ళది భువనగిరి, ఆడ చిన్న గ్రామంలో ఉంటారు. ప్రేమించి మంచిగా పెళ్లి చేసుకున్నారు, మంచిగానే ఉన్నారు. ట్రైన్లో చుట్టాలు ఇంటికి పోతున్నారు. ఈడదాకా అంతా మంచిగా ఉన్నారు. ట్రైన్లో ఒక వ్యక్తి తీసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నది. దానికి గల కారణం ఏందో తెలుసా? ఈ ఇద్దరు పెద్ద మనుషులు అందులో లొల్లి పడుతున్నారు. ఇంకోటి, అది లొల్లి పడే కంటే కూడా కొంచెం అది ఎట్లా ఉందంటే, వాళ్ళిద్దరూ నార్మల్గా అమ్మాయి ఏదో గొడవ పడితే ఈ అబ్బాయి పట్టుకుని అట్లా కాదు ఇట్లా కాదని చెప్పి ఏదో బుజ్జగిస్తున్నట్టుంది. దాని తర్వాత అది కొంచెం గొడవలా మారింది. అక్కడ ఎవరైతే వ్యక్తి వీడియో తీసిండో ఆ వ్యక్తికి సంబంధించి గొడవ అవుతుందని తెలిసినప్పుడు ఆపచ్చు కదా, అవునా కదా? గొడవ అవుతుందని తెలిసినప్పుడు ఇది ట్రైను గిడ గిట్ల ఈ కథలు పడొద్దు అని చెప్తే ఓ 2 నిమిషాలకు 3 నిమిషాలకు నోరు మూసుకుంటుండేమో కదా. లే, ఈయన వీడియో తీసిండు, ఆడదాకా ఆయన చేయాల్సిన పని ఆయన చేసిండులే, సరే నేను దాన్ని తప్పడం కరెక్ట్ కాదు. కానీ ఇక కొద్దిసేపు అయిన తర్వాత భవానీ ఆడ డోర్ దగ్గరకు పోయి దుంకేసిందట. దుంకేసిన తర్వాత సింహాచలం ఈయన కూడా దుంకిండట. కాదు, లొల్లెందుకు పడ్డరు, ఎందుకు చచ్చిపోయారు, చెప్పేటోళ్ళు లేకనా, అడిగేటోళ్ళు లేకనా? మీ ఇంట్లో మీ తల్లిదండ్రులకు ఎంత గోస అయి ఉంటుంది, గా మాత్రం కూడా తెలుసుకోలేంత స్టేజ్లో ఉన్నారా మీరు ఇప్పుడు? చచ్చిపోయారు సరే, ఈడిదాకా మంచిగానే ఉన్నది. ఫస్ట్ ఆ పిల్ల దుంకింది, ఆమె దుంకకన్నా ముందన్న నువ్వు ఆపే ప్రయత్నం అన్నా చేయాలి కదా, లేదు. అది పోతే నేను కూడా పోతా, ఏమన్నా ఉన్నదా ఇంకా? ఇదొక్కటే, ఇంకేమన్నా పని ఉన్నదా పాటు ఉన్నదా అసలు మీకు? రోజు రోజుకి వింటున్నప్పుడల్లా ఎట్లా అనిపిస్తుంది తెలుసా? ప్రేమ వ్యవహారాలు, ఈ పెళ్ళిళ్ళు చేసుకోకుర్రి మొత్తానికే, గిట్లా సచ్చేది ఉంటే మీరు చచ్చి ఆ తల్లిదండ్రుల గోస ఎందుకు నాకు అర్థం కాదు. ఇప్పుడు అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులు ఏమనుకుంటారు, అరే గింత అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తే ఇంకా చుట్టాలింటికి పోయి రమ్మంటే పోయిరానికి శాతగాలేదు, దుంగి చచ్చిపోయారు అని చెప్పి అనుకోరా జనాలు?
సరే, ఇప్పుడు అందరూ ఏంటంటే ఆ వీడియో తీసిన వాళ్ళు ఆపచ్చు కదా, ఎందుకు ఆపలేరు అంటే రెండు విధాలుగా చెప్తా. ఎప్పుడైనా ట్రైన్లలో లొల్లి పెట్టుకున్నారు అనుకో, మనం పోయినాం అనుకో మధ్యలో ఒక గట్టి ఇంకో వాయింపు నీకే పడుతుంది, అవసరమా అని చెప్పి ఆపేటలు కూడా ఉంటారు. కానీ ఈ ఇన్సిడెంట్లా నాకు అదేవిధంగా చాలా మందికి అనిపించిన ఏకైక విషయం ఏంటంటే, సచ్చుడు ఎందుకు? లొల్లులు పెట్టుకున్న తర్వాత విడాకులు అనే ఒక ఆప్షన్ ఉన్నది, విడివిడిగా బతకాలనే ఒక ఆప్షన్ ఉన్నది, సొంత కొంపలకు పోయే ఆప్షన్ కూడా ఉన్నది. లేక ఇవన్నీ మనకు అద్దాయే, సావు ఉత్తగా వస్తుందాయే. ట్రైన్లకి వెళ్ళి దుంకినామా సచ్చినామా. అసలు ఆ ఫోటోలు వీడియోలు చూస్తే మొత్తం ఇట్లా పేంద ఆగమైపోయింది. అక్కడ ఫోటోలు చూసినా అంత దారుణంగా ఉండే. మరి ఇంత దారుణమైన సావు తెచ్చుకుండే ఎందుకు అసలు? మీరు గొడవ పడాలి అనుకుంటే, అయినా 2 నెలలకు అసలు ఏం గొడవ వచ్చింది? గన్ని రోజులు వీళ్ళు కలిసి ఉన్నప్పుడు రాని గొడవలు 2 నెలలకి ఏమొచ్చింది? ఇంకోటి, ఇప్పుడు నాకు తెలిసినంత మట్టుకైతే నేను ఈ సైకాలజిస్టులతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఏమంటున్నారు తెలుసా, వీళ్ళు తెలివి తక్కువతనంతో చేస్తున్నారు. తెలివి తక్కువతనం ఎందుకు అంటే, ఎవరో నచ్చిర్రు అన్న ఏకైక ఉద్దేశంతో పెళ్లి చేసుకున్న తర్వాత ఈ చిన్న పిల్లేశాలు ఉంటాయి చూసినా, అంటే I love you, I love you too చెప్పుకోవడాలు తప్ప నిజ జీవితంలో వీళ్ళు 24 గంటలతో కలిసి ఉండరు. కలిసి ఉండే టైం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు బండారం అంతా బయట పెడతాను. వీడు తాగుతాడా, తింటాడా, ఇంకో అక్రమ సంబంధం ఉన్నదా, ఇంకో దాన్ని గెలుకుతా అన్నాడా, ఇవన్నీ అప్పుడు తెలుస్తాయి అన్నమాట. అట్లా తెలుసుడికి వీళ్ళకి బయట ఎట్లా ఉన్నది, ఇంట్లో ఎట్లా ఉన్నది, ఇవన్నీ తెలుసుకుని అప్పుడు ఈ పిల్లకి ఆహా వీడి వెనకాల ఇంత ఉన్నదా అని చెప్పి ఇద్దరు సావుల దగ్గరికి అయితే పోతున్నారు. ఇట్లా సచ్చే బదులు పెళ్ళిళ్ళు చేసుకోకుర్రి ఒకటి, సెకండ్ ప్రేమించుకుని మానేయుర్రి. ఇవి చేసిన తర్వాత మీరు బాగుపడతారు. ఇంకోటి, తల్లిదండ్రులకు గోసి ఇచ్చే బదులు మీరు మీరు విడివిడిగా బతుకుర్రి. కోర్టులు ఉన్నాయి, లాయర్లు ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు, మస్తు మంది ఉన్నారు మీకు సపోర్ట్ చేయనీకి. మరి చేయొచ్చు కదా, సచ్చుడు ఎందుకు? ఈ విషయం తెలిసినప్పటి నుంచి, ఆ వీడియో బయటకు వచ్చినప్పటి నుంచి ఇంకెక్కడ తిడుతున్నారు అసలు సచ్చే అవసరం మీకు ఏమొచ్చింది అని చెప్పి. సో ఈ వీడియో మీద మీరు ఏమనుకుంటున్నారు? ఆ వీడియో మీకు పక్కన డిస్ప్లే చేపిస్తాను, తప్పకుండా వీడియో చూడండి. మీరు ఏమైనా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో, ఇంకా వీడియోతో మళ్ళీ కలుస్తాం.